ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, గత రెండు రోజులుగా ఒక లేని ఫేక్ వీడియోను సృష్టించి మా నాయకుడు చల్లాబాబన్న మీద అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. మరియు కొన్ని మీడియాల్లో కూడా వచ్చినాయి. వాళ్ళు కూడా ఏం చేసి ఉండాలా, మా నాయకునికి ఫోన్ చేసి ఒక క్లారిటీ తీసుకొని ఎందుకు ఈ మాదిరి ఫేక్ వీడియో వచ్చింది, ఇది నిజమా కాదా, ఒక సిఎస్ ఒక మహిళతో కానీ ఒక కార్యకర్తతో కానీ ఇరవై నిమిషాలు వీడియో మాట్లాడతారా, వాళ్ళు కూడా ఆలోచన చేయాలా. ఏమి ఆవిడ మల్లికార్జున నాయుడు రెడ్డి అంటే కాదు నాయుడు అంటే అని ఒక సిఎస్కు ఒక సామాన్య కార్యకర్త ఒక చిన్న నాయకుడి పేరు తెలుస్తుందా? ఇవన్నీ కూడా మీడియా సంస్థలు కూడా ఆలోచన చేయాలి. ఉదాహరణకి నన్నే తీసుకుంటాం. బాబన్న పార్టీ పుట్టిన ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఆయన వెన్నంటే మేమే కూడా ఉన్నాం. ఉదాహరణకి ఎందుకు అతనితో ఉన్నాము, ఎన్ని కష్ట నష్టాలు కోర్చి కూడా ఉన్నామని చిన్న ఉదాహరణ. నన్ను వైసీపీ పార్టీ వాళ్ళు ఆర్థికంగా దెబ్బతీసిన మరియు ఈ భీమగానిపల్లి కేసుల్లో నన్ను, నా కుటుంబ సభ్యులు, నేను, మా అన్న, మా తమ్ముడు ముగ్గురు సెంట్రల్ జైల్లో ఉన్నాం. ఏది ఆ కేసులో దేనికి మేము అడవుని కొట్టలేదు, చంపలేదు, ఏమి కేవలము చల్లాబాబున వెంట ఉన్నామని. మేమెందుకున్నాము? అతని ధైర్యము అన్నీ చూసి ఇతనితో ఉంటే మనకు ఎప్పటికీ ఇబ్బంది రాదు, మనల్ని కాపాడుతానే ఒకే ఉద్దేశంతో నన్ను ఆర్థికంగా దెబ్బతీసినా మమ్మల్ని ఎంత హింస పెట్టినా కూడా మేము చల్లాబాబునతోనే ఉన్నాం. మరియు అదే కేసులో నా కొడుకు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చేస్తుంటే వాడిని కూడా నన్ను లొంగ తీసుకోవడానికి కోసము వాడిని కూడా సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. అయినా కూడా మేము దేనికి వెరవకుండా మేము చల్లాబాబు వెంటే ఉన్నాం. ఎందుకంటే అతని నీతి నిజాయితీ అంత గొప్పది.
వాయిస్ మెసేజ్ కొన్ని సామాజిక మాధ్యమాల్లోనూ, కొన్ని పత్రికల్లోనూ, కొన్ని ఛానల్లోనూ ప్రచురితమవుతా ఉన్నాయి. దాన్ని చూస్తా ఉన్నట్టే ఇది మనకు ఫేక్ వాయిస్ అని చెప్పేసి ఎలాంటి వాళ్ళైనా దాన్ని చూస్తా ఉన్నట్టే ఇది ఫేక్ వాయిస్ అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈ ఫేక్ వాయిస్ పెట్టేటప్పుడు ఆ పెట్టేవాళ్ళు కానీ లేకపోతే ఈ ప్రచురించే వాళ్ళు కానీ ఒకసారి క్లారిటీ తీసుకుంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. చల్లాబాబు ఆధ్వర్యంలో పుంగనూరులో తెలుగుదేశం పార్టీ స్టాండ్ అవుతా ఉంది. ఇప్పుడిప్పుడే గతం కన్నా కొద్దిగా మేలుగా ఉంది. మనకు మూడు పర్యాయాలు మనం చూసినాం ఎలక్షన్. ఎప్పుడు నలభై వేలు మెజారిటీ తగ్గకుండా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలుస్తూ ఉన్నాడు. ఈసారి చల్లా రామచంద్రారెడ్డి గారు అతనికి బలమైన పోటీ ఇచ్చి మాలాంటి కార్యకర్తలందరినీ కలుపుకొని పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద కార్యకర్తలంతా వైసీపీ పార్టీలో చేరిపోయినా మాలాంటి చిన్న చితక కార్యకర్తలందరినీ కలుపుకొని ఒక తాటి మీదకి తీసుకువచ్చి ఆరు మండలాలు అయితేనేమి, ఒక మున్సిపాలిటీ అయితేనేమి అందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఇక్కడ ఎలక్షన్లో ఎంత ఇబ్బంది పడినామో ఆయనకు తెలుసు, మాకు తెలుసు. ఏదో వాయిస్ పెట్టేసి చల్లా రామచంద్రారెడ్డి అంట, అదంట ఇదంట అంటే కనీసము వాళ్ళకి ఇంగిత జ్ఞానమన్నా ఉండాల. ఆ ప్రచురించేటప్పుడన్నా ఆ టీవీ ఛానల్లో కూడా ఆలోచించాల, ఏం జరిగింది ఏం జరగలేదు అనేది పూర్తిగా కనుక్కుంటే చాలా బాగుండేది. ఈరోజు ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి. ప్రతి ఒక్క పంచాయతీలోకి పోండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి, ఎవరి పరిస్థితి ఏమి చెప్తారు. చల్లా బాబన్న గారిని ఎవరు ఆదరిస్తూ ఉన్నారు, మిగతా నాయకుల పరిస్థితి ఏమి, ఎట్లుండేది అని ఫీడ్బ్యాక్ తీసుకోండి ప్రతి ఒక్క పంచాయతీలోన, అది అర్థమవుతుంది. మాకు ఇక్కడ ఏమిటంటే ఒక ముఖ్య విషయం మేము ఆలోచిస్తే ఏమనిపిస్తూ ఉందంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మూడు పర్యాయాలు నలభై వేలు నలభై వేలు నలభై వేలు తక్కువ మెజార్టీ వస్తూ ఉంది. ఈసారి ఆరు వేలు వచ్చిందే అని చెప్పేసి మాలో ఉండే కొంతమంది తెలుగుదేశం లీడర్లని చెప్పుకుంటూ ఇండైరెక్ట్గా వైసీపీకి సపోర్ట్ చేసుకుంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఏమని సమాధానం చెప్పాలా? నలభై వేల నుంచి ఆరు వేలకి మెజార్టీ చల్లా బాబు గారు తగ్గించినారే, నెక్స్ట్ టైము ఎలక్షన్ జరిగితే ముప్పై వేల మెజార్టీతో చల్లా బాబు గారు గెలుస్తారే. మేము ఇక్కడ పెద్దిరెడ్డి గారికి వాళ్ళ అనుచరులు కొంతమందికి మాట ఇచ్చినాం అనేసేమో వాళ్ళ ఉద్దేశంతో ఈ ఫేక్ ఐడీలు పెట్టుకొని కొంతమంది ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ పబ్బం పబ్బం గడుపుతూ ఉన్నారు.
గత కొంతకాలంగా అన్నమయ్య జిల్లా మొలకల చెరువు దగ్గర ఒక నకిలీ మద్యం తయారీ డంపు దొరికినప్పటి నుండి, అంతకుముందు వైఎస్ఆర్సీపీ నాయకులు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో మద్యం విషయంలో వారు చేసిన దోపిడీ అయితేమి, అక్రమాలు అయితేమి, పుంకాను పుంకాలుగా వార్తలు రావడం, రాష్ట్ర ప్రభుత్వం నిజ నిర్ధారణ కోసం సిట్ని వేయడం ఈ రాష్ట్రంలోనే కాదు పొరుగు రాష్ట్రాల్లోనేమి దేశంలోనే ఒక సంచలనమైన కేసుగా అది బయటికి రావడం, దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల పైచిలుకు నగదు ఈ కుంభకోణంలో భాగస్వామ్యంగా ఉన్నట్టు చాలా తీవ్రమైన నేరంగా, ఆర్థిక నేరంగా దాన్ని ప్రజల ముందుకు, మీడియా ముందుకు, కోర్టుల ముందుకు తీసుకొచ్చి ఒక సంచలనంగా మారిన విషయం అందరికీ విదితమే. కాకపోతే దురదృష్టకరమైన అంశం, ఒక అబద్ధపు ఆడియో ప్రసార మాధ్యమాల్లో జోరుగా ఈరోజు ప్రాచుర్యంలో ఉంది. ఈరోజు ఈ సమాజానికి నాలుగో స్తంభం, ఫోర్త్ పిల్లర్, ఫోర్త్ ఎస్టేట్ లాంటి మీడియా మిత్రులందరికీ కానీ ఆ యాజమాన్య సంస్థలకు కానీ సవినయంగా విన్నవించుకుంటున్నాం. సత్యదూరమైన ఆ కథనాన్ని కొంత ప్రసారం చేయడం వల్ల మా నాయకుని మచ్చ తేవాలనుకుంటే అది అసంబద్ధము. ఓటమిని దగ్గర దగ్గర రుచి చూపించిన వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడ మేము సఫలం కాదు, మేము నైతికంగా మాదే గెలుపు ఆ రోజు కూడా. కాబట్టి చల్లా బాబురెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడితే అది మూర్ఖత్వము, మీ సంస్కార హీనానికి నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ నాయకునికి మచ్చ తెచ్చే చర్యలు ఇంకైనా కూడా మానుకోండి. చేతనైతే మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ స్థాయిలో అయినా అటు స్థానిక సంస్థలు కానీ రాబోయే ఎలక్షన్లు కానీ ఆయన ఎదుర్కొనేకి వేరే వ్యూహాలు రచించుకోండి. ఇలాంటి చౌకబారువి దిగజారు రాజకీయాలు చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ విచ్చేసిన మా కూటమి నాయకులకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.